హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. లక్ష్మీదేవి అలంకరణ చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఒక్క బ్లౌజ్ పీస్తో చేసుకోవచ్చు అండి అమ్మవారి అలంకరణ. అలాగే కలిసి ఆనవాయితీ లేని వాళ్ళు కానీ ఈ విధంగా అమ్మవారిని రెడీ చేసుకొని పూజ చేసుకోవచ్చు అండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ఫస్ట్ టైం Pls subscribe చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఒక్క బ్లౌజ్ పీస్ అండి, శారీలో వచ్చింది తీసుకున్నాను. ఇదంతా ఇలాగా నీట్గా తీసుకోండి. ఇతలంతా ఈ విధంగా తీసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. కింద ఒక సాప్ వేసుకొని సాప్ మీద ఇలా చిన్న కుచ్చుళ్ళు, మనం శారీకి ఎలా పెట్టుకుంటామో చిన్న చిన్న కుచ్చుళ్ళు ఈ విధంగా పెట్టుకోవాలి. ఎక్కడ ముడత అనేది రాకుండా నీట్గా ఒక సైడ్ నుంచి తీసుకుంటూ రండి. ఇది సిల్క్ బ్లౌజు కాబట్టి కొంచెం ఇలాగా ముడతలుగా మనం కొంచెం కష్టంగా అనిపించినా కానీ కాటన్ కానీ బెనారస్ కానీ అదైతే ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చండి చిన్న కుచ్చుళ్ళుగా. ఇది ఒక్కటేనండి ఎక్కువ కొంచెం పనిగా అనిపించేది అమ్మవారిని చేసేటప్పుడు. ఇది కానీ చేసి పెట్టుకుంటే కొరవన్నీ బాగా ఈజీగా చేసేసుకోవచ్చు, త్వరగా అలంకరించుకోవచ్చు అమ్మవారిని. ఫస్ట్ ఇలా చేసుకోవటమేను. ఇలాగ అన్నీ సర్దుకుంటూ బ్లౌజ్ అంతా ఇదే విధంగా కుచ్చులు పెట్టుకొని అన్నీ నీట్గా సర్దుకొని సేఫ్టీ పిన్ అయినా అలాగే ఒక క్లిప్ అయినా మనం బట్టలు ఆరేసుకుంటాం కదా, ఆ క్లిప్ అయినా తీసుకోండి. సేఫ్టీ పిన్ కన్నా కానీ ఇలాగ ఈ క్లిప్ మేలండి, క్లాత్ పాడవకుండా ఉంటుంది. క్లిప్సే పెట్టుకోండి. మళ్ళీ ఈ విధంగా కింద కల్లా ఇలా నీట్గా సర్దుకొని అన్నీ ఒకే విధంగా వచ్చే విధంగా అంతా బాగా సెట్ చేసుకోండి. చూడండి, అన్నీ ఇలాగ నీట్గా సెట్ చేసుకొని మధ్యలో ఒక క్లిప్ పెట్టుకోండి. ఇప్పుడు ఇదే విధంగా సెట్ చేసుకొని కింద కానీ ఒక క్లిప్ పెట్టుకోవాలండి. చూడండి, కింద కానీ ఇలా నీట్గా తీసుకున్నాను. ఇలాగా మూడు క్లిప్పులు పెట్టుకోవాలి, అన్నీ సమానంగా ఉండే విధంగా చూసుకొని. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ అయినా స్టూల్ అయినా పెట్టుకొని కింద ఒక ప్లేట్ పెట్టి ఇల్లు గిన్నె లాంటిది పెట్టుకొని దానిపైన ఒక చెంబు పెట్టుకొని ఇప్పుడు ఒక కర్ర అయినా ఒక పైప్ అయినా ఏదైనా స్టిక్ తీసుకొని అది కదలకుండా పడిపోకుండా ఉండే విధంగా కొంచెం గట్టిగా తాడుతో కట్టేసేయండి. ఇలా చెమ్ముకి కట్టేసుకొని ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ముందుగా మనం సెట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది వెనక నుంచి ముందుకి క్లాత్ ఇలాగ వేసుకొని ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ఈ రెండు క్లాతుల్ని కలిపి పిన్ను పెట్టుకోవాలండి. మనం కట్టుండే ఆ తాడు ఏమి కనిపించకుండా కొంచెం నీట్గా వేసుకోవాలి. కుచ్చుళ్ళ దగ్గర క్లిప్పులు పెట్టున్నాం కదా, ఆ రెండు క్లిప్పులు తీసేయాలండి. ఇప్పుడు ఇవన్నీ కాస్త నీట్గా బాగా ఉండే విధంగా చూసుకొని సెట్ చేసుకోండి. ఈ విధంగా సర్దుకోవాలి. పైన కానీ ఒక పిన్ను పెడుతున్నానండి, ఇంకా కొంచెం కనిపిస్తుంది కదా, అది కానీ కనిపించకుండా ఇలా పిన్ పెట్టేసుకోండి. చూడండి, ఎక్కడ కనిపించట్లేదు కదా థ్రెడ్. గాజులండి, కొత్త గాజులు తీసుకొని ఈ గాజులు కానీ సెట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే కలిసి ఆనవాయితీ లేని వాళ్ళు ఇలాగ రెండు న్యూస్ పేపర్లు తీసుకొని ఇలా బాగా రఫ్ చేసేసి ఇలా పెట్టుకోవాలండి. ఈ చెమ్ము లోపల పెట్టుకోవాలి. మీకు కలిసి ఆనవాయితీ ఉండే వాళ్ళైతే కొబ్బరికాయ పెట్టుకోవచ్చు. చూడండి, అమ్మవారి ఫేస్కి నేను కమ్మలు కానీ పెట్టాను. ఇప్పుడు సరిగ్గా ఉండే విధంగా ఫేస్ని సెట్ చేసుకోండి. అలాగే నగలుంటే ఇలాగ వేసుకోండి. మీ దగ్గర ఏముంటే ఆ నగలు వేసుకోవచ్చండి. చూడండి, నగలు పెట్టేశాను. అలాగే గాజులండి, గ్రీను రెడ్ గాజులండి, ఇవి వేసేసాను. పువ్వుల మాలండి, పూలమాల కానీ వేస్తున్నాను. ఇలా వేసుకొని నీట్గా ఉండే విధంగా సెట్ చేసుకోండి. ఒక రోజా పువ్వు కానీ పెడుతున్నాను. అలాగే మల్లెపూలు కానీ ఉన్నాయండి, మల్లెపూలు కానీ పెడుతున్నాను. ఇక్కడ కొంచెం న్యూస్ పేపర్ తీసుకొని ఇలా రఫ్ చేసేసి కొంచెం ఇలాగ పెడుతున్నానండి. మరి ఇక్కడ కొంచెం బాగా ఫ్లాట్గా అనిపిస్తుంది, కాస్త ఎత్తుగా ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల చూసేదానికి కొంచెం అందంగా అనిపిస్తుంది. ఇవన్నీ కాస్త సెట్ చేసుకోండి. అంతేనండి. చూడండి, అమ్మవారి అలంకరణ ఎంత బాగుందో. శారీ కానీ అమ్మవారు కానీ చూడముచ్చటగా చాలా బాగుంది కదండి. మరి మీరు కానీ ఒక బ్లౌజ్ పీస్తో అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకొని మీ ఇంటిల్లిపాది పూజ చేసుకోండి. మరి మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.